ఒక గంభీరమైన గుహలో ఒక మహర్షి దేవుళ్ల మధ్య జరిగిన యుద్ధాలను ఒక దివ్య గ్రంథంలో లిఖిస్తున్నాడు. అప్పుడే ఆకాశం కంపించేలా ఒక వెలుగు పుట్టింది. ఆ వెలుగులోనించి వినాయకుడు అవతరించాడు. మహర్షి చిరునవ్వుతో అంటాడు, వినాయక, ఇది త్రేతాయుగంలో జరిగిన ఒక అతి భయంకరమైన యుద్ధం. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక అడవిలో గొడ్డలి పట్టుకొని ఒక మహాయోధుడు నడుస్తున్నాడు. ఆయనే పరశురాముడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం పరశురాముడు తన తల్లినే సంహరించాడు. ఆ పాపభారం అతని ఆత్మను కాల్చేస్తోంది. అప్పుడే అడవిని చీల్చుకుంటూ ఒక భయంకరమైన స్వరం వినిపించింది. ఆగు పరశురామా! ఆయన ముందుకొచ్చినవాడు మీ మేనమామ పోతురాజు. నువ్వు నా అక్కని చంపావు, ఇప్పుడు నీ ప్రాణం కావాలి. పరశురాముడు గర్జించాడు, నన్ను చంపగల శక్తి నీకుందా? రెండు మహాశక్తులు ఒకదానిపై ఒకటి విరుచుకుపడ్డాయి. పోతురాజు దెబ్బకు అడవులు కంపించాయి. పరశురాముడి గొడ్డలి దేవతల శక్తితో మెరిసింది. రెండు ఆయుధాలు తగిలిన క్షణం భూమి చీలిపోయింది. ఆకాశం మండిపోయింది. దేవతలు కూడా ఉలిక్కిపడ్డారు. ఇప్పుడు ఆయుధాలు కాదు, కేవలం దేవుళ్ల ముష్టిలు. ఒక్కో దెబ్బ పర్వతాలను కూల్చే శక్తి. చివరికి పరశురాముడు పోతురాజును ఓడించాడు. ఆకాశం నిశ్శబ్దమయింది. భూమి ఊపిరి పీల్చుకుంది. మహర్షి వినాయకుడితో అంటాడు, ఇది దేవుళ్ల మధ్య జరిగిన ఒక అతి భయంకరమైన యుద్ధం. వినాయకుడు మౌనంగా నమస్కరిస్తాడు. ఈ కథ యుగాలు దాటి నిలిచిపోతుంది.